Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, జి.యస్. లక్ష్మి గారు రాసిన ఒక ఇల్లాలి కథ ఎనిమిదవ భాగం వినే ముందు ముందు భాగాల లింక్స్ కిందున్న డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి. ముందుగా అవి వినేసి ఈ భాగం వినండి. ముందు భాగంలో ఏం జరిగిందంటే, నాలుగు రోజులైనా బావగారి దగ్గర నుంచి ఫోన్ రాకపోవడంతో తిలక్కి స్వరాజ్యం చేత బావగారికి ఫోన్ చేయించాడు. రమణమూర్తి ఏమీ మాట్లాడకుండా టక్కున ఫోన్ పెట్టేస్తాడు. తిలక్కి భయమేస్తుంది. వెంటనే అక్కగారిని హడావుడిగా ఊరికి బయలుదేరదీస్తాడు. తన ఇంటికి చేరుకున్న స్వరాజ్యానికి రమణమూర్తి కోపం చుక్కెదురవుతుంది. రమణమూర్తి కనీసం ఇంట్లోనికి కూడా రానీకుండా తలుపు మూసేస్తాడు. పొద్దున్నే వచ్చిన స్వరాజ్యాన్ని రాత్రి పది గంటల వరకు బయటే కూర్చోబెడతాడు. స్వరాజ్యం ఇంక మరి కూర్చోలేకపోతుంది. మరదలు ప్రమీల దగ్గరికి వెళ్తుంది. ప్రమీల అంతా విని మరుసటి రోజు స్వరాజ్యాన్ని తీసుకుని ఇంటికి వస్తుంది. రమణమూర్తి అప్పుడు ఇంట్లో ఉండడు. పంకజం సలహా మేర స్వరాజ్యాన్ని పతాంజలి ఇంట్లో దిగబెడుతుంది. పతాంజలి మనస్ఫూర్తిగా వదినని ఆహ్వానిస్తాడు. రమణమూర్తికి ఎలా అయినా నచ్చజెప్పి వదిన్ని పంపించాలనుకుంటాడు. కానీ ప్రమీల రమణమూర్తికొచ్చే రిటైర్మెంట్ డబ్బు కోసం రమణమూర్తి మీద ప్రేమ ఉన్నట్లు స్వరాజ్యం మీద విషం నింపుతూ ఉంటది రమణమూర్తికి. ఎట్టి పరిస్థితుల్లోనూ స్వరాజ్యాన్ని ఇంటికి రానీయకూడదని చూస్తుంది. ఈ విషయం తెలుసుకున్న పతాంజలి స్వరాజ్యాన్ని ఇంట్లో ఉంచుకుంటే తనకు కూడా రమణమూర్తి రిటైర్మెంట్ డబ్బులో వాటా రాదని తిలక్కి ఫోన్ చేసి స్వరాజ్యాన్ని తిలక్తో పంపించేస్తాడు. పతాంజలి చేసిన పనికి చాలా బాధపడుతుంది స్వరాజ్యం. ఇక్కడ వరకైతే విన్నాం కదండి. ఇక ముందేం జరగబోతుందో వినేద్దాం రండి. సర్వం కోల్పోయిన దానిలా తిలక్ వెనకాల తలంచుకొని వస్తున్న స్వరాజ్యాన్ని చూసి ఇంట్లో వాళ్ళకి మతులు పోయాయి. మొన్నటికి ఇప్పటికీ ఎంత తేడా! అప్పుడు అత్తింట్లో ఒద్దికగా కాపురం చేసుకుంటున్న ఒక ఇల్లాలు నాలుగు రోజులు చుట్టపు చూపుగా పుట్టింటికి వచ్చింది. మరిప్పుడో అత్తింట్లో స్థానాన్ని పోగొట్టుకుని పుట్టింట్లో ఎటువంటి స్థానం లభిస్తుందో తెలియని స్థితిలో ఆ ఇంట్లో అడుగుపెట్టింది. అందుకేనేమో అభిమానం ఉన్న ఆడవాళ్లు అత్తింట్లో చావడానికైనా సిద్ధపడతారు కానీ పుట్టింటికి రారు. ఎవరికి ఏం మాట్లాడాలో తోచటం లేదు. లలిత పిల్లలు మామూలుగానే స్వరాజ్యాన్ని ఆదరించారు. కానీ సరస్వతి, సుందరమ్మ మరి ఆపుకోలేక బావురుమన్నారు. ఇదెక్కడి ప్రారబ్ధమే, మా దిక్కుమాలిన పోలిక నీకు రావాలిటే తల్లి, తిలక్ గట్టిగా కేకలేశాడు. ఏ అక్కకి ఇప్పుడేమైందని మనం లేమా? మనందరం నెత్తిన పెట్టుకు చూసుకుంటాం. దౌర్భాగ్యం వదిలేసుకున్న వాళ్ళది, అక్కది కాదు. తర్వాత స్వరాజ్యం దగ్గర లేకుండా చూసి పిల్ల పెద్ద అందరికీ నచ్చ చెప్పాడు. అక్క షాక్లో ఉంది, ఇటువంటప్పుడు డిప్రెషన్లోకి కూడా వెళ్ళిపోవచ్చు. అందుకని మనందరం అక్కని జాగ్రత్తగా చూసుకోవాలి. ఎప్పుడూ ఎవరో ఒకరు అక్కతో ఉండి హుషారుగా కబుర్లు చెప్తుండాలి. అమ్మ, అత్తయ్య, ముఖ్యంగా మీ ఇద్దరికి చెప్తున్నాను, పాత విషయాలు అక్క దగ్గర తేవద్దు.
స్రవంతి హుషారుగా అంది. నీకెందుకు డాడీ, అత్తని నేను చూసుకుంటాగా, మేమిద్దరం మంచి ఫ్రెండ్స్మి, బోల్డు కబుర్లు చెప్పుకుంటాం అన్నట్లుగానే పొద్దుట్నుంచి ఒక కాలేజీకి వెళ్ళిన సమయం తప్పించి రాత్రి పడుకునే వరకు అత్తతో ఒకటే కబుర్లు చెప్పడం. ఫ్రెండ్స్ గురించి, లెక్చరర్ల గురించి, ఇంట్లో జరిగే విషయాల గురించి అన్నీ కబుర్లే. ఆ కబుర్లు చెప్పడంలో కూడా భలే తమాషాగా చెప్తుంది. స్రవంతితో స్వరాజ్యానికి బోలెడు కాలక్షేపం. అన్నింటికీ తమ్ముడు సారథితో వాదనలేసుకుంటుంది. ఒకసారి కాలేజీలో ఉపన్యాస పోటీల్లో పాల్గొంది. తల్లిదండ్రులు ఆడపిల్లల్ని మగపిల్లలతో సమానంగా పెంచుతున్నారా అన్న విషయం మీద అనర్గళంగా ఉపన్యసించి బహుమతి గెలుచుకొని ఆ బహుమతిని ఎదురుగా పెట్టుకొని ఆ ఉపన్యాసమంతా మళ్లీ ఇంట్లో అందరి ముందు ఇచ్చి చప్పట్లు కొట్టించుకుంది. సారథి ఊరుకోలేదు. ఏమ్మా, నీ పెంపకానికి ఇప్పుడొచ్చిన లోటేమిటి? ఇంజనీరింగ్ చదవడం లేదా అని అడిగాడు. ఆ అదంతా గవర్నమెంట్ వాళ్ళు మాకిచ్చిన రిజర్వేషన్ వల్ల సీట్లు వస్తున్నాయి కనుక చదివిస్తున్నారు. ఏ మీరు మొద్దులా రిజర్వేషన్లతో చదువుకుందుకు? పౌరుషపడింది స్రవంతి. మేమే మొద్దులం కాదు, ఇన్నేళ్లు మమ్మల్ని చదువుకోనివ్వలేదు కనుక ఇప్పుడు మాకు అవకాశం కల్పిస్తున్నారు. సారథి మళ్ళీ అడిగాడు. చదువుకుంటున్నారు సరే, మరి మీరు మీకన్నా తక్కువ చదువుకున్న వాడిని కనీసం సమానంగా చదువుకున్న వాడిని పెళ్లి చేసుకునేందుకు ఇష్టపడతారా? మాట్లాడలేదు స్రవంతి. అంతే, మీ ఆడవాళ్లందరూ అవకాశవాదులు. రిజర్వేషన్లున్నాయి, చదువుకుంటున్నారు. అంతకన్నా ఎక్కువ చదువు ఉద్యోగము ఉన్న అబ్బాయిని తండ్రి కట్నం ఇచ్చి తెస్తే పెళ్లి చేసుకుంటున్నారు. మీ స్వతంత్ర భావాలన్నీ ఒక్కచోటే. ఎక్కడా అన్నట్లు చూశారందరూ. ఏమీ లేదు, మొగుడు తెచ్చిన జీతాన్ని మన డబ్బు అంటారు, వాళ్ళు తెచ్చుకున్న జీతాన్ని నా డబ్బు అంటారు. అక్కడొక్కటే వాళ్ళకి స్వాతంత్రం. ఏ ఎవరు సంపాదించుకున్న డబ్బు మీద వాళ్ళకి స్వాతంత్రం ఉండడం తప్ప? అడిగింది స్రవంతి. అలాగని మొగుడు సంపాదించి డబ్బు తనొక్కడే ఖర్చు పెట్టుకుంటున్నాడా? ఇంట్లోనే కదా ఖర్చు పెడుతుందట. ఈ రోజు కూడా ప్రపంచం మొత్తం మీద ఏ కుటుంబానికైనా బ్రెడ్ విన్నర్ మగవాడే. సారథి బదులిచ్చాడు. భార్యాభర్తలిద్దరూ కూడా కలిసి ఆలోచించుకొని ఇంటి కోసం ఖర్చు పెట్టడమే సమానత్వం అంటూ తిలక్ ఇద్దరినీ సమాధానపరిచాడు. ఇలా పిల్లలు పెద్దలు కూడా ఒక్క క్షణం కూడా స్వరాజ్యాన్ని ఒంటరిగా ఉంచకుండా ఏవో కబుర్లు చెప్పి హుషారుగా ఉంచడానికి ప్రయత్నిస్తున్నారు. ఒకరోజు స్రవంతి, అత్త అత్త, సుందర అమ్మమ్మ తాతయ్య అమ్మమ్మని వదిలి ఎందుకు వెళ్ళిపోయారో తెలుసా అని అడిగింది. ఆ విషయం నిజంగా తెలీదు స్వరాజ్యానికి. ఏవో గొడవలయ్యాయని చిన్నప్పుడు వింది తప్పితే అప్పుడు ఆ గొడవలేమిటో కూడా తెలియని వయసు. ఎందుకన్నట్లు చూసింది స్రవంతిని. అమ్మమ్మ తాతగారిని వడ్డాణం చేయించి తెమ్మందట, అలాగే తెస్తానని వెళ్లారట. అప్పటినుంచి ఇప్పటిదాకా పాపం తాతగారు ఆ వడ్డాణం కోసం బంగారం పోగు చేస్తూనే ఉన్నారు. ఏం అమ్మమ్మ, రేపో ఎల్లుండో తాతగారు వడ్డాణం చేయించి తెస్తారు కదూ? అమ్మమ్మ ముందే చెప్తున్నాను, నాకు కూడా ఆ వడ్డాణం ఒకసారి పెట్టుకుందుకు ఇవ్వాలి, పకపక నవ్వుతూ అంది స్రవంతి. చూడవే దాని నవ్వులు అదీను, చిన్నప్పుడు ఒకసారి అడిగింది తాతయ్యేరమ్మమ్మ అని.
చిన్నపిల్లకి పెద్ద విషయాలెందుకని వడ్డాణం చేయించుకు తెమ్మన్నానే, వస్తారు అన్నాను. అంతే, అప్పటినుంచి నన్ను ఎప్పుడు వేళాకోళం చేయాలనుకున్నా ఇది వరస అంది సుందరమ్మ నవ్వుతూ. స్వరాజ్యం అడిగింది, అవునత్తయ్య, అది చిన్నపిల్ల సరే, కాని నేనిప్పుడు అడుగుతున్నాను చెప్పు, అసలు నువ్వు అత్తారింటి నుంచి పుట్టింటికి ఎందుకు వచ్చేసినట్లు? సుందరమ్మ ఎప్పుడో జరిగిపోయిన విషయాలు ఒక్కొక్కటికి గుర్తు చేసుకుంటూ చెప్పసాగింది. ఏం చెప్పమంటావే, అసలు జరిగిందేంటో నాకు పూర్తిగా తెలుసా ఏంటి నీకు చెప్పడానికి? అప్పుడు నాకు తొమ్మిదో ఏడు, నీకు పెళ్ళే అన్నారు, కాబోసు అనుకున్నాను అని మొదలుపెట్టింది. స్రవంతి, ఆగాగు, ఏమిటి తొమ్మిదేళ్లకే పెళ్ళా అని అడిగింది. అవునే, అప్పుడు అలాగే చేసేవారు. పెళ్లి కొడుక్కి మహా అయితే పద్నాలుగు పదిహేను ఉండేవి. వాళ్ళకి కాస్త గ్రాహ్యం ఉండేదేమో కానీ ఆడపిల్లలకి అసలు గుర్తే ఉండేది కాదు. ఆడపిల్లలకి కాస్త జ్ఞానం వచ్చేటప్పటికి అడుగో వాడే నీ మొగుడు అంటూ ఒకడిని అక్కడ సిద్ధం చేసి పెట్టేవారు. భలే ఉందే బొమ్మల పెళ్లిలాగా అంది స్రవంతి. బొమ్మల పెళ్ళే అనుకో. ఇలా చిన్నపిల్లలకి పెళ్లిళ్ళు చేయడం గురించి ఆ రోజుల్లో చాలా మంది సంఘ సంస్కర్తలు గొడవ చేసేవారు. ఊహ తెలియని పిల్లలకి పెళ్లిళ్ళు చేస్తున్నారని పాటలు కట్టి పాడేవారు. పాటలా? ఏం పాటలమ్మమ్మా చెప్పు, సరదా పడింది స్రవంతి. అన్నీ గుర్తులేవు కానీ పెళ్లి కూతురు పల్లకి ఎక్కినని పేచీ పెడుతుంటే పేలాలు వేయించ పెద్దుండ చేయించి నీకు పెడతానే బుల్లెమ్మ, పల్లకీలో కూర్చోవే బుల్లెమ్మ అని బతిమాలుతున్నట్లు పాడేవారు. స్రవంతి పడి పడి నవ్వింది. సుందరమ్మ చెప్పిన పాటని తన ఊహల్లో ఊహించేసుకుంది. గట్టిగా దువ్వి నొక్కి వేసిన జడకి జడకుచ్చులు, చేమంతి పూలతో పూల జడ, ఆ జడ బరువుకి పదేళ్లు కూడా లేని ఆ పిల్లకి తల లాగుతుండడం, కళ్ళ నిండా ఉన్న కాటుక చెదిరి కళ్ళ చుట్టూ పాకిపోవడం, పెద్దగా నిలువుగా పెళ్లి కూతుర్ని చేసినప్పుడు పెట్టిన కుంకుమ బొట్టు, చేతిలో వేయించిన పేలాలు బెల్లం కలిపి చేసిన పెద్ద ఉండతో బరువుగా ఉన్న పట్టుచీర కట్టుకొని నిద్రతో సగం జోగుతూ ఎదురుగుండా ఎవరో అబ్బాయి కూర్చుని తన్ని మిడుతూ మిడుతూ చూస్తుంటే ఊరంతా పల్లకి ఎక్కి ఊరేగింపు. ఎంత తమాషాగా ఉంది. ఇక నవ్వలేక కడుపు పట్టుకుంది స్రవంతి. లలిత కేకలేసింది స్రవంతిని. తర్వాత ఏమైంది? స్వరాజ్యం అడిగింది. ఏమవుతుంది, నా పదమూడో ఏట కాపురానికి వెళ్ళాను. ఆ ఊళ్ళోకెల్లా మా అత్తారిది పరువు మర్యాద ఉన్న కుటుంబం అని పేరు. ఆడవాళ్లకి ఘోష ఉండేది. అంటే అంటే ఇంటికి ప్రహరీ గోడకి మధ్య ఉన్న స్థలంలో మేనా ఉండేది. ఆడవాళ్లు మేనాలోనే ప్రహరీ దాటి వెళ్ళాలి. మళ్ళీ ఇంకో ప్రహరీ దాటి గాదిలు దాటి లోపల ఇంటి ముందే మేనాలోంచి దిగడం. మరింక బయట కనిపించే ప్రసక్తే లేదు. నేను కాపురానికి వెళ్ళేటప్పటికి మీ తాతగారు కాకినాడలో ఎఫ్ఏ చదువుతుండేవారు. మా అత్తగారు మామగారు సొంతూరు వదిలి ఈయన చదువు కోసం కాకినాడలోనే కాపురం పెట్టారు.
నా నాన్న నన్ను అక్కడికే తీసుకొచ్చి దింపి వాళ్లకు అప్పగించి జాగ్రత్తలు చెప్పి వెళ్ళిపోయాడు. నా కట్టు బొట్టు అన్నీ వాళ్ల పద్ధతి ఎలాగో అలా నేర్పించారు మా అత్తగారు. అప్పటిదాకా వేసుకునే జడని మాన్పించి కొప్పు పెట్టుకోవడం ఎలాగో నేర్పించారు. అప్పుడే మా అమ్మ చీర కట్టుకోవడం ఎలాగో నేర్పించింది. ఆ పద్ధతి కూడా పనికిరాదని కచ్చా పోసి కట్టుకోమనేవారు. అలా అంటే మీకు అర్థం అవ్వదేమో, ఇప్పట్లాగా చీర కట్టు కాదు గోచీ పోసి కట్టుకోవడం అంటారు. అలాగా ఆవిడ ప్రతి చిన్నది వాళ్ళింటి పద్ధతులన్నీ ఓపిగ్గా చెప్పేవారు. కాకినాడలో ఈయన చదువు కోసం ఒక ప్లీడర్ గారింట్లో రెండు గదుల వాటా అద్దెకి తీసుకుని ఉండేవారు. ముందు వరండా, వెనకాల పంచ. పల్లెటూళ్ళలో గోష అయితే వేరు, ఆడవాళ్లు మసలడానికి బోల్డు స్థలం ఉండేది. మరి పట్నవాసాల్లో గోష పాటించాలంటే ఎన్ని ఆంక్షలో. అప్పటిదాకా పల్లెటూళ్ళలో మండువా లోగిల్లో హాయిగా తిరిగిన నాకు ఆ రెండు గదుల వాటా కట్టేసినట్లుండేది. నేను ఆ ఇంటికెళ్లిన మొదటి రోజే ఎట్టి పరిస్థితుల్లోనూ ముందరి గది గుమ్మం దాటి వరండాలోకి రాకూడదని మా అత్తగారు హద్దులు విధించారు. వెనక వైపు కూడా అంతే. మా పంచ వాళ్ళ పంచ కలుసున్నా సరే మా గది గుమ్మం ఎక్కడిదాకా ఉందో అక్కడి దాకానే ఆ పంచలో మేం మసలాలి. ఆ పైన ఒక్క అడుగు కూడా వేయకూడదు, అది పక్క వాళ్ళది. ఇలా హద్దులు విధించడమే కాదు, అవి సరిగ్గా అమలు పరుస్తున్నానో లేదో కూడా మా అత్తగారు వెయ్యి కళ్లతో గమనించేవారు. నేను ఆవిడ ఎలా చెప్తే అలాగే ఉండేదాన్ని. ఒకరోజు ప్లీడర్ గారింట్లోంచి పాట ఒకటి వినిపించింది. నాకు పాటలంటే ప్రాణం. పడి లేచే తరంగంలా వచ్చిన ఆ పాట నాకు తెలియకుండానే నన్ను వాళ్ళ ఇంటి వైపు నడిపించింది. నన్ను నేను మర్చిపోయి పాట వింటున్నాను. ఎవరమ్మా నువ్వు అన్న మాటకి ఉలిక్కి పడ్డాను. ఈ లోకంకొచ్చి చూద్దును కదా. ఎదురుగుండా ప్లీడర్ గారు, గుమ్మానికి ఎదురుగుండా చాప మీద కూర్చొని వాళ్ళ అమ్మాయి హార్మోని ముందు పెట్టుకునుంది. అరే సంగీతం పెట్టా అన్న మాట నా నోట అప్రయత్నంగా వచ్చేసింది. ప్లీడర్ గారు నవ్వారు. అది సంగీతం పెట్టె కాదమ్మా, దాన్ని హార్మోని అంటారు అన్నారు. నేను ఇంకా వాళ్ళ అమ్మాయిని హార్మోనీని చూస్తూనే ఉన్నాను. నీ పేరేంటి? నేను నేను తడబడ్డాను. అప్పుడు భయం వేసింది. అయ్యో బాబోయ్, ఇంకేమైనా ఉందా? మా అత్తగారు వాళ్ళు నన్ను అక్కడ చూస్తే? భయం వేసింది. వెనక్కి తిరిగాను. కంగారు పడకమ్మా, ఎవరమ్మాయివి అని అడిగారు ప్లీడర్ గారు. నేను నేను వాళ్ళ పని మనిషిని అన్నాను మా వాటా వైపు చూపిస్తూ. ఏం కావాలి అన్నారు, ఏదైనా పని మీద వచ్చానేమోనని. నాకేం చెప్పాలో తెలియలేదు. వాళ్ళు వాళ్ళు ఆ పెట్టె తెమ్మన్నారు అన్నాను. ఆయన నవ్వారు. సంగీతానికి ఉన్న శక్తి అలాంటిది, అందుకే వాళ్ళు అడిగారు. అందులో ఇప్పుడు అమ్మాయి పాడింది హిందోళ రాగం. తరంగాలుగా ఎగిసిపడే ఆ రాగాన్ని ఎవరిష్టపడకుండా ఉంటారు? తీసుకెళ్ళు అంటూ ఆ సంగీతం పెట్టె నా చేతికిచ్చారు. ఆ ప్లీడర్ గారి దృష్టిలో మా అత్తారు చాలా పరువు మర్యాద గలవారు. అందుకే వాళ్ళ పని మనిషినని చెప్పగానే మరి ఇంకేమీ అనకుండా హార్మోని పెట్టెనిచ్చేశారు. కంగారుగా దాన్ని ఇంట్లోకి తెచ్చాను. తెచ్చానన్న మాటే గాని దాన్ని ఎక్కడ పెట్టను? ఆ రెండు గదుల్లో ఆ పెట్టె దాచడానికి తగిన చోటేది? చూసి చూసి ఆఖరికి మంచం కింద తోసేశాను.
మంచం కిందకి తోసాను తప్పితే దాన్ని ఒక్కసారైనా వాయించాలి అన్న ఆతృతని ఆపుకోలేకపోయాను. ఒక్కసారి బయటికి తీసి మెట్ల మీద చెయ్యి పెట్టి నొక్కాను. బొయ్యిమంది. వంటింట్లోంచి మా అత్తగారు కంగారుగా వచ్చారు. హార్మోనియం చూసి ఎక్కడిదిది అని అడిగారు. నాకేం చెప్పాలో తెలియలేదు. ప్లీడర్ గారిదంటే ఇంకేమైనా ఉందా? హద్దు దాటి అడుగు కూడా వేయకూడదని ఆంక్ష పెట్టిన ఆవిడ ఇప్పుడు ఇంటి వాళ్ళ ఇంట్లోంచి ఏకంగా హార్మోనియే తెచ్చేశానంటే ఊరుకుంటారా? నాకు భయమేసింది. వెంటనే ఆవిడ కాదనలేని అబద్ధాన్ని అల్లేశాను. మా అన్నయ్య ఇందాక తెచ్చిచ్చాడు అని. అప్పుడప్పుడు మా అన్నయ్య వచ్చి నన్ను చూసి పెడుతుండడం, వచ్చినప్పుడల్లా నా చేతిలో పూలో పళ్ళు ఏదైనా పెట్టి పెడుతుండడం పరిపాటే కనుక ఆవిడ ఇంకేమీ మాట్లాడలేదు. కానీ ఒకటి మాత్రం చెప్పారు, వాడికి ఇలాంటివన్నీ ఇష్టం ఉండవు, నీకు కావాలంటే వాడు లేనప్పుడు వాయించుకో అన్నారు. వాడు లేనప్పుడేంటి, అసలు మళ్ళీ హార్మోనియం ముట్టుకుందుకు నాకు ధైర్యం ఉంటేగా. ఈ లోపల రెండు రోజులు చూసి ప్లీడర్ గారు మా మావగారిని అడిగారట, మీ పని మనిషి హార్మోని పట్టుకెళ్ళింది, సంగీతం మాస్టర్ వచ్చారు, ఇస్తారా అని. మా మావగారు తెల్లబోయారు. మడికి పనికిరాదని మా అత్తగారి ఇంట్లో అసలు పని మనిషినే పెట్టుకోలేదు, మరి లేని పని మనిషి హార్మోని ఎలా తీసుకెళ్తుంది? ఆ మాట చెప్పారు మా మావగారు ప్లీడర్ గారికి. దాంతో ప్లీడర్ గారు వాళ్ళ హార్మోని ఎవరో ఎత్తుకుపోయారని పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇచ్చారు. పోలీసులు ఇంటికొచ్చి వివరాలు అడుగుతుంటే వాళ్ళ మాటల్లో హార్మోని మాట రాగానే నేను వెంటనే మంచం కిందున్న హార్మోని తీసుకెళ్లి వాళ్ళకిచ్చేశాను. ప్లీడర్ గారు తెల్లబోయారు. అంత పెద్దింటి కోడలు ఇలా చేస్తుందని ఆయన ఊహించలేదనుకుంటాను. క్షమించమని మా మావగారిని పరిపరి విధాలా వేడుకున్నాను. పోలీస్ రిపోర్టు వెనక్కి తీసేసుకున్నారు. కానీ ఈ జరిగిన తతంగమంతా మా అత్తవారి దృష్టిలో క్షమించరాని మహాపరాధం. పరాయి వాళ్ల పూచిక పుల్లను కూడా మహాసర్పంగా భావించేవాళ్లు పరాయి వాళ్ల హార్మోని వాళ్ళ కోడలు తెచ్చి ఇంట్లో పెట్టిందంటే ఎంత సిగ్గుచేటు, ఎంత అవమానం. అందుకే వెంటనే మా నాన్న కబురు చేశారు. మీ పిల్ల ఇంకా చిన్నది, మంచి మర్యాద ఇంకా తెలీదు, కొన్నాళ్లపాటు మీ ఇంట్లో అట్టి పెట్టుకుని అన్ని నేర్పించి అప్పుడు కాపురానికి పంపించండి అని. మా నాన్నతో నన్ను పుట్టింటికి పంపారు. మా నాన్న మరి ఊరికంతా పెద్ద మనిషి, కూతుర్ని కొన్నాళ్ళైనా సరే పుట్టింటికి పంపేశారంటే నామోషి కదా, అందుకని మా అత్తగారు వాళ్ళు నన్ను నానా బాధలు పెడుతున్నారని, ఆఖరికి పెళ్లిలో పెట్టిన బంగారం కూడా తీసేసుకుని ఉత్తి పిల్లని పుట్టింటికి తరిమేశారని నలుగురు ముందు చెప్పి నా మీద సానుభూతి కుమ్మరించి వాళ్ళ సాక్షి సంతకాలతో మా అత్తవారి మీద నగల కోసం దావా వేశారు. అసలు నాకు ఇప్పటికీ గుర్తులేదు ఆ సమయంలో నా నగలు అత్తారింట్లో ఉన్నాయో పుట్టింట్లో ఉన్నాయో లేక నా ఒంటి మీద ఉన్నాయో. అలాగా ఒకరి మీద ఒకరు దావాలు వేసుకుంటూ చిలికి చిలికి గాలివానై నాకు విషయం తెలిసేటప్పటికే విడాకులు ఇప్పించేశారు.
అప్పట్నుంచి అన్నదమ్ములకి, వాళ్ళ పెళ్ళాలకి, అక్క చెల్లెళ్ల పురుళ్ళకి, పుణ్యాలకి అన్నింటికీ ఆ ఇంటికి అంకితమైపోయాను. మా అత్తారి దగ్గర నుంచి పుచ్చుకున్న భరణం డబ్బులు కూడా ఇంటికే ఖర్చు పెట్టేసినట్లున్నాడు మా నాన్న. నాకైతే ఎన్నడూ చేతిలో చిల్లిగవ్వ పెట్టలేదు. ఆఖరికి అంతా పులుసులో ముక్కైపోయింది. ఎక్కడ వేలిముద్ర వేయమంటే అక్కడ వేయడం తప్ప ఆ రోజుల్లో అంతకన్నా మాకేం తెలుసు చెప్పు. శ్రద్ధగా సుందరమ్మ కథ వింటున్న వాళ్ళందరూ కాసేపటి దాకా మాట్లాడలేకపోయారు. చిన్నపిల్ల స్రవంతి ఆవేశం ఆపుకోలేకపోయింది. చూసావా డాడీ, ఆడవాళ్లకి చదువు చెప్పించకుండా, లోకం గురించి తెలియనీయకుండా వాళ్ళ జీవితాలతో ఎలా ఆడుకున్నారో ఈ మగవాళ్ళు. అమ్మమ్మకి ఆమెకంటూ ఒక సంసారమే లేకుండా చేశారు చూడు. అందరూ అలా ఎందుకుంటారే, ఏదో నా కర్మలో ఉంది కనుక ఇలా జరిగింది. దేనికైనా పెట్టి పుట్టాలి. అదిగో ఆ వేదాంతమే మనల్ని ఏమీ చేయనీయకుండా చేతకాని దద్దమ్మల్లా కూర్చోపెడుతుంది. అన్నింటికీ మనకి ఇంతే ప్రాప్తం అని నోరు మూసు కూర్చుంటాం. అప్పటి నీ సంగతి వేరు. ఇన్నేళ్లయ్యాక ఇప్పుడు అత్త సంగతి చూడు. ముక్కు మొహం తెలియని వాళ్ళని కూడా ఇంటికొస్తే లోపలికి రమ్మని మంచినీళ్ళిస్తామే. అటువంటిది ముప్పై సంవత్సరాలు పగలు రాత్రి అనకుండా మనస వాచ కర్మణ ఆ కుటుంబానికి అంకితమైపోయిన భార్యని కనీస మానవత్వమైనా లేకుండా అలా బయట నిలబడతాడా? ఆయన మనిషేనా? అత్తయ్య సంగతి చూస్తున్నప్పటి నుంచి అప్పటిదాకా ఉగ్గపెట్టుకున్న ఉక్రోషం అంతా కక్కేసింది స్రవంతి. ఎవరూ ఏమీ మాట్లాడలేకపోయారు. ఎందుకు ఇలా జరిగింది అంటే ఎవరేం చెప్పగలరు? స్రవంతి సూటిగా తండ్రిని అడిగింది. డాడీ, ఈ ధర్మసూత్రాలకు అసలు అర్థం ఉందా? ఆడదేమైనా వస్తువా ఆమెను కన్యాదానం అంటూ మరొకరికి దానం చేయడానికి? ఆడదాన్ని ఆడపిల్లంటూ మరో ఇంటికి పంపేసి ఇంకా బతికినా చచ్చినా ఈ ఇల్లు తప్ప నీకు దిక్కులేదు అనుకుంటూ ఆ ఇల్లాలు ఆ గుమ్మం పట్టుకొని వేళ్లాడేలా చేయడం ఏ న్యాయం చెప్పు? మన శాస్త్రాలు స్త్రీని ఇలాగే ఉండమన్నాయా? తిలక్ నవ్వాడు. ధర్మశాస్త్రాలని తప్పు పట్టకమ్మా, అవి సరిగ్గానే చెప్పాయి. ఏ శాస్త్రమైనా ఒక వ్యవస్థ సమతుల్యంగా నడవాలంటే ఎలా ఉండాలో చెప్తుంది. మన వాళ్ళు చెట్టుని పూజించమన్నారంటే అర్థమేమిటి? చెట్టు పచ్చగా ఉంటేనే ప్రకృతికి మనిషికి గల సంబంధం సమతుల్యంగా ఉంటుంది. అదే చెట్టును నరుకుతూ పోవడం వల్ల ప్రకృతిలో బ్యాలెన్స్ తప్పుతుంది. వర్షాలు పడవు, ఆక్సిజన్ ఉండదు. ఆ నష్టం మనుషులకే కదా. మనిషి అన్నవాడు ఆ విషయం గుర్తించాలి. అలాగే ఒక తండ్రి తన కూతుర్ని కన్యాదానం చేశాడు అంటే అది ఒక కుటుంబాన్ని ఏర్పరచడానికి. ఇక్కడ మనం వ్యక్తిగతంగా తీసుకోకూడదు, సమిష్టిగా తీసుకోవాలి. కుటుంబం అన్నది మన సమాజంలో గొప్ప వ్యవస్థ. అదే మనకి పునాది. ఆ పునాది మీద ఆధారపడి మనిషి ఆటవిక సమాజం నుంచి నాగరిక సమాజం వరకు అభివృద్ధి చెందాడు. దీనివల్ల మనుషుల మధ్య అక్రమ సంబంధాలు ఏర్పడకుండా మనిషికి మానసికంగా స్థిరంగా నిలబడే అవకాశం వచ్చింది.
ఈ కుటుంబ వ్యవస్థ ఏర్పడడానికి ఆడ మగ కలిసి ఒక గూడు ఏర్పరచుకోవడం తప్పనిసరి. అందుకోసం తన కూతుర్ని అత్తారింటికి పంపుతాడు తండ్రి. కానీ ఇక్కడ ముఖ్యమైన విషయం ఒకటి ఉంది. కన్యాదానం అన్న మాట పట్టుకొని ఆడది ఒక వస్తువా అని అని విమర్శించే వాళ్ళంతా కనీసం వాళ్ళలో ఒక్కళ్ళైనా ఆ కన్యాదానం చేస్తున్నప్పుడు చెప్పే మంత్రానికి అర్థమేమిటో తెలుసుకుందుకు ప్రయత్నించారా? మరొకరి ఇల్లు నిలబెట్టడానికి, వారి వంశం అంతరించిపోకుండా అనంతంగా సాగిపోతూ ఉండడానికి తన కూతుర్ని నిస్వార్థంగా అత్తారింటికి పంపుతాడు తండ్రి. ఏ దానమైనా సరే, అంటే గోదానం కానీ భూదానం కానీ సువర్ణ దానం కానీ చేస్తున్నప్పుడు దానం ఇచ్చేశాక ఇచ్చిన వ్యక్తి నమమా అనుకుంటాడు. అంటే ఇక ఈ వస్తువు నీదే, దాని మీద ఇంకా నాకే విధమైన హక్కు అధికారాలు లేవు అని. కానీ కన్యాదానం చేశాక ఏ తండ్రి కూడా నమమా అనడు. కన్న కూతురుతో సంబంధాలు తెంచుకుందుకు ఏ తండ్రి ఇష్టపడడు. ఇది ఒక సత్కార్యం కోసం నిస్వార్థంగా చేస్తున్న దానం. ఒక కుటుంబం వృద్ధి చెందడానికి లక్ష్మీదేవి లాంటి తన కూతుర్ని అల్లుణ్ణి విష్ణుమూర్తిలాగే భావించి కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తున్నాడు. అరవై మంది ఆడపిల్లలున్న దక్ష ప్రజాపతి ఏమన్నాడో తెలుసా? కొడుకులు కాకుండా ఇంతమంది కూతుళ్ళు నాకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే కొడుకులైతే ఒక్క నా వంశమే నిలబడుతుంది. ఈ కూతుళ్ల వల్ల వీళ్ళు ఎంతమంది ఇళ్లకి ఇల్లాళ్లుగా పెడతారో అన్ని వంశాలు నిలబడతాయి అని. అంతేనమ్మా, మరొకరి వంశాన్ని నిలబెట్టడం అనేది నిస్వార్థంగా ఒక స్త్రీయే చెయ్యగలదు. అందుకే ప్రతి తండ్రి తన కూతుర్ని మరొకరింటికి పంపుతాడు. అంతేకాని కన్న కూతురికి తిండి పెట్టుకోలేక ఏ తండ్రి పెళ్లి చేసి పంపడమ్మా అన్నాడు. మరి ఇవన్నీ వాళ్ళకి తెలివా? లక్ష్మీదేవిలా వచ్చిన ఇల్లాల్ని చీపురు పుల్లలా ఎందుకు తీసి పడేస్తారు? అడిగింది స్రవంతి. తెలుసుకోవాల్సిన అవసరం వాళ్ళకి లేదు. మగాడై పుట్టడమే ఒక గొప్పగా భావించే సమాజంగా మారిపోయింది మనది. మగపెళ్లివారు అడిగిన కట్నం, లాంఛనాలు అన్నీ ఆడపెళ్లివారు జరుపుతున్న కొద్దీ పెళ్లి కొడుకులకి వాళ్ళెక్కడి నుంచో దిగొచ్చినట్లు అనుకోవడం మొదలైంది. ఒకే ఇంట్లో ఆడపిల్లలు మగపిల్లలు ఉన్నా సరే ఆడపిల్ల పెళ్లికొక రకంగా, మగపిల్లడి పెళ్లికొక రకంగా మాట్లాడతాడా తండ్రి. మగపిల్లాడి ఇంట్లో ఏదైనా కావాలని అమ్మా నాన్నల్ని అడిగితే ఎందుకురా రేపు పెళ్లిలో మీ మామగారు ఇస్తారు అంటూ చిన్నప్పటి నుంచి ఆ పిల్లాడి బుర్రలో ఏది కావాల్సిన మామగారు ఇవ్వాలన్న భావాన్ని పెట్టి పోషిస్తారు. దాంతో వాడికి తనేదో గొప్పవాడైపోయినట్లు కొమ్ములొస్తాయి. గోచి పెట్టుకునేవాడు కూడా పెళ్ళాం వచ్చాక గొప్పవాడైపోతాడు. చుట్టూ మనుషులు మగాడిలోని ఆ అహాన్ని పెంచి పోషిస్తున్నప్పుడు, భార్య పని మనిషిలా అతను అడిగినవన్నీ జరిపిస్తున్నప్పుడు ఏ మనిషి అయినా ఎందుకు ఆలోచిస్తాడు? ఏ యజమానైనా తనంతట తను బానిసని వదులుతాడా?
ఇది అంతే, వాళ్ళకి జరుగుతుంది. ఏదైనా సరే జరిగినన్నాళ్ళు ఎవరూ దేని విలువను గ్రహించలేరు, దాన్ని పోగొట్టుకున్నప్పుడు తప్ప. మరిప్పుడు అత్తయ్య మావయ్య దగ్గర లేదు కదా, మావయ్యకి అత్తయ్య విలువ తెలిసిందా? సూటిగా ప్రశ్నించింది స్రవంతి. సమాధానం చెప్పలేకపోయాడు తిలక్. స్రవంతి అడిగిన దానిలో సత్యం లేకపోలేదు. రమణమూర్తికి రాజ్యం లేని లోటు బాగా తెలుస్తుంది. కానీ బింకం ఆ మాటని పైకి రానివ్వటం లేదు. ఈ మధ్యనే అతను రిటైర్ కూడా అయ్యాడు. పనేమీ లేకుండా విశ్రాంతిగా కూర్చుంటే రాజ్యం ఇంట్లో తిరుగుతున్నప్పుడు వినిపించే సన్నని మట్టెల సవ్వడి వినిపించకపోవడం వెలితిగానే అనిపిస్తుంది. కానీ ఆ మాట నలుగురు ముందు అనలేడు. పౌరుషం గల వంశం కదా మరి. అంత తేలిగ్గా బయటపడతారా? పడరు. బయటి వాళ్ళు ఆ విషయం అడిగినప్పుడు మరీ బిగుసుకుపోతారు. ఏ మూలనో ఏర్పడుతున్న సన్నని ప్రేమ భావం అంతరించిపోయి పంతం పట్టుదల పైకి లేస్తాయి. రమణమూర్తిలో ఉన్న ఈ బలహీనతని ప్రమీల బాగా ఉపయోగించుకుంటుంది. ఈ మధ్య ఇంచుమించు రెండు రోజులకు ఒకసారి అన్నగారింటికి వస్తుంది. ఏదో ఒకటి తినడానికి తెస్తుంది. ఇవాళ కూడా అలాగే తెచ్చింది. అన్నయ్య, నీకిష్టమని పూతరేకులు తెచ్చాను అంది. రమణమూర్తి పూతరేకులు తింటుంటే పక్కన కూర్చొని ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పింది. చెల్లెలు ఇంకా అస్తమానం వచ్చి వెడుతుండడం, సాయంత్రం దాకా కూర్చొని సరదాగా కబుర్లు చెప్పడం రమణమూర్తికి కూడా బాగుంది. మాటల మధ్యలో అడిగింది, అన్నయ్య వదిన్ని రమ్మని చెప్పవు? తను రమ్మనడమా? తమ పంతాలు పట్టుదలలు గురించి ఎవరికి తెలీదు? మాట అంటే మాటే. రాజ్యం తనకు తానుగా వస్తే ఏమో ఆలోచిస్తాడేమో. అయినా ఆ రోజు రాత్రి పదకొండింటికి బయటికి పోయింది. కానీ ఆ గుమ్మం మీదే మరొక గంటుంటే తల్లి తలుపులు తీయనే తీసింది. అబ్బే ఉందా, వెళ్ళిపోయింది అనుకున్నాడు. పైకి మటుకు వెళ్ళిపోయిన దాని గురించి మాట్లాడతావెందుకమ్మా అన్నాడు పౌరుషం పొడుచుకొచ్చినట్లు. అన్నగారి నోట ఆ మాట రప్పించడానికే ప్రమీల ప్రయత్నం. రిటైర్ అయిన అన్నగారికి అవి ఇవి కలిపి డబ్బులు బాగానే వచ్చుంటాయి. వదిన కూడా లేదు. ఇలాంటప్పుడే అన్నగారిని మచ్చిక చేసుకోవాలని ప్రయత్నం. ఇవాళ రేపో కూతురు పెళ్లి చేయాలి కదా, ఎంతవరకు నొక్కితే అంత మంచిదన్న అభిప్రాయంలో ఉంది. ప్రమీల ఆలోచనలు ఎప్పుడో కనిపెట్టేశాడు పతాంజలి. అతడేమైనా తక్కువ తిన్నాడా? రమణమూర్తి ముందు ప్రమీలను మించిపోయి తిలక్ని, స్వరాజ్యాన్ని విమర్శించడం మొదలుపెట్టాడు. తనకు ప్రత్యక్ష దైవమైన అన్నగారి సుఖ సంతోషాల కన్నా తను కోరుకునేదేమీ లేదని కాళ్ళు పట్టేసుకున్నాడు. రమణమూర్తికి అంతకన్నా ఏం కావాలి? తనంటే అభిమానం ఆప్యాయత చూపించే చెల్లెలు, దేవుళ్లా కొలిచే తమ్ముడు. అందుకే ప్రమీల కూతురు పెళ్లి కోసమని రెండు లక్షలు ఇచ్చాడు. పతంజలి ఇంటి మీద మేడ వేసుకుందుకు డబ్బు తక్కువైందంటే ప్రావిడెంట్ ఫండ్ మీద వచ్చేదంతా ఇచ్చేశాడు. నేహాకి సంగతి తెలిసి చాలా బాధపడింది.
పతంజలి ఇంత స్వార్థపరుడని నేహ ఎప్పుడూ అనుకోలేదు. అదే దెబ్బలాట వేసుకుంది అతనితో. నీకు సిగ్గులేదు, విశ్వాసం లేదు. మా వదినంటే నాకు తల్లి కన్నా ఎక్కువ, ఆవిడంటే నాకెంతో గౌరవం అంటారు. ఇదేనా మీరు మీ తల్లి పట్ల చూపించే గౌరవం? చూడు నేహ, ఆప్యాయతలు ఆవేశాలు వేరు, జీవితం వేరు. మనం పైకి రావాలంటే మరొకరిని తొక్కుకుంటూ వెళ్ళాలి, తప్పదు. అయినా నీకు మా వదిన సంగతి తెలీదు. ఆవిడ డబ్బు కోసం కక్కుర్తి పడే మనిషి కాదు. ఆవిడలో స్నేహభావం ఎక్కువ. ఎంతసేపు ఎవరికి ఏం చేసి పెడదామా అన్న ఆలోచన తప్పితే తమకేమొస్తుందనే ఆలోచనే ఆవిడకి లేదు, ఇక ముందు రాదు. అది ఆవిడ స్వభావం అంతే. ఆ స్వభావం వల్లే నన్ను ప్రమీలని ఏ తల్లి తన స్వంత పిల్లల్ని కూడా చూడలేనంత ప్రేమగా చూసింది. ఇప్పుడు మా కాళ్ల మీద మేము నిలబడ్డాం. ఆవిడ సేవలు మాకింక అవసరం లేదు. అలాగని ఆవిడ ఊరికే ఉండలేదు, ఎవరికో ఒకరికి ఏదైనా చేస్తుండాలి. అందుకే వాళ్ళ తమ్ముణ్ణి పిలిపించి వాళ్ళ ఇంటికి పంపించాను. అక్కడ తనని పిలుస్తున్నారు కదా, ఇంకా చిన్నవాళ్ళు, వాళ్ళకి సేవ చేసుకోవడంలో మా వదినకి తృప్తి లభిస్తుంది. అందుకే అలా చేశాను. పతంజలి చేసిన ఈ వితండవాదం అస్సలు నచ్చలేదు నేహాకి. తన అపరాధ భావం పైకి కనిపించకుండా సమర్థించుకుంటున్నాడు అనిపించింది. రమణమూర్తి డబ్బుని అలా ప్రమీల పతంజలి దోచేస్తుంటే చూస్తూ ఊరికే ఉండలేకపోయింది. ఆమెకు తెలుగు రాయడం రాదు. పిల్లల్ని కూర్చోబెట్టి తను చెప్తూ వాళ్ల చేత స్వరాజ్యానికి ఉత్తరం రాయించి పోస్ట్ చేసింది. స్వరాజ్యం తన పేర వచ్చిన ఉత్తరాన్ని తిప్పి తిప్పి చూసుకుంది. ముందు రమణమూర్తి ఏమోనని అనుకుంది. కాదు, నేహ. మర్చిపోదామనుకుంటున్న పతాంజలి ప్రవర్తన గుర్తొచ్చి మనసు పాడైంది. ఉత్తరం పక్కన పడేసింది. అత్త, నేను చదవనా అంది స్రవంతి. సరేనంది. బెంగాలీ పిల్లైనా చక్కగా సంబోధించింది స్వరాజ్యాన్ని నేహ. అమ్మలాంటి అక్కగారికి నమస్కారం చేస్తూ నేహ రాయనది. అక్క, మీ మరిది గారు చేసిన పని మిమ్మల్ని ఎంత బాధ పెట్టిందో అర్థం చేసుకోగలను. క్షమించమని అడగడానికి కూడా మొహం చెల్లటం లేదు. కానీ ఇక్కడ జరుగుతున్న విషయాలు మీకు చెప్పకపోతే వాళ్లతో పాటు నేను కూడా మీకు ద్రోహం చేసిన దాన్నవుతాను. దయచేసి అర్థం చేసుకోండి. రెండు నెలల క్రితం బావగారు రిటైర్ అయ్యారు. రిటైర్మెంట్ బెనిఫిట్స్గా వచ్చిన డబ్బుతో రిటైర్మెంట్ బెనిఫిట్స్గా వచ్చిన డబ్బులో రెండు లక్షలు ప్రమీల తీసేసుకుంది. ప్రావిడెంట్ ఫండ్ డబ్బు మొత్తం మీ మరిది గారు పుచ్చేసుకున్నారు. ఇదేంటని గట్టిగా అడిగిన నాకు అర్థం కాని జవాబేదో ఇచ్చారు. ఇలా చూస్తూ ఊరుకుంటే బావగారిని వీళ్ళిద్దరూ నిలువు దోపిడీ చేసేట్టున్నారు. అసలు వీళ్ళిద్దరికీ ఏం తక్కువని ఆయన్ని డబ్బులు అడగడం? డబ్బు న్యాయంగా మీకు చెందాలి. బావగారి భార్యగా ఆ డబ్బు మీద అన్ని హక్కులు మీవే. మరి మీరింకా ఏడుస్తారెందుకు? తొందరగా రండి. నేహ రాసిన ఉత్తరం చూశాక కానీ డబ్బు విషయం స్వరాజ్యం దృష్టిలోకి రాలేదు. డబ్బు లేనిదే తను బతకడం ఎలాగనే ఆలోచన రాలేదు స్వరాజ్యానికి. ఉత్తరంలో విషయాలు విన్నాక డబ్బు కోసం అవసరం తెలిసింది. తన కోసం తిండి తినాలి, ఎదుటివారి కోసం బట్ట కట్టుకోవాలి. ఏ మనిషికైనా ఇవి రెండు తప్పనివి. కానీ ఇవి రెండు కావాలంటే కావాల్సింది డబ్బు. అదే ఏది? తల్లి మేనత్తలాగా తను కూడా తమ్ముడికి భారం అవుతుందా? ఆ ఆలోచనే ఉలిక్కిపడింది. ఏదైనా ఉద్యోగం చేసుకుందామన్నా తనకు చదువు మాత్రం ఏముందని చకచకా తిరిగి పనులు చేయడానికి చిన్నపిల్ల కాదు.
మొట్టమొదటిసారిగా ఎలా బతకాలి అన్న ఆలోచన వచ్చింది స్వరాజ్యానికి. ఇదండి జి.యస్. లక్ష్మి గారు రాసిన ఒక ఇల్లాలి కథ. మరో భాగంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం please subscribe to Mee Kathala Samayam. Thank you.